హరీష్ అని, తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళందరూ ఎవరు అందులో కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు చేయించాడు ఉంటారు, సబితా ఇంద్రారెడ్డి అంటే వాళ్ళు, మిగతా అందరూ కూడా ఇటు నుంచి వచ్చిన వాళ్ళే కదా.
ఆ! వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చినోళ్ళే. హ్మ్. హ్మ్. ఆ! అవును. అంతే. హ్మ్. వాళ్ళు కూడా మొన్నే ఫస్ట్ లేరు గదా!
ఆ లేరు కదా.
మధ్యలో వచ్చారు. హ్మ్.
కాబట్టి వాళ్ళకి అక్కడ ఆల్రెడీ అయిపోయింది.
అయిపోయింది.
తర్వాత మిగిలిన ట్వంటీ పర్సెంట్ అంటే టీడీపీ ఓట్ బ్యాంక్లో ఉన్నటువంటి మిగతా ట్వంటీ పర్సెంట్ ఇదివరకు ఒక సందిగ్ధ స్థితిలో ఉండేది. వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళని కన్విన్స్ చేసి కేటీఆర్ వాళ్ళతో మీటింగులు పెట్టి, వాళ్ళ కుల మీటింగులు పెట్టి, కాపు మీటింగ్ అని, కమ్మ మీటింగ్ అని ఇట్లాగా పెట్టి వాళ్ళందరినీ కన్విన్స్ చేస్తాం, మిమ్మల్ని మేము చూసుకుంటాం అని చెప్పి వాళ్ళకి ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా చూడటం ద్వారా వాళ్ళ ఓట్లు గెయిన్ చేసుకున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ ఇరవై శాతమే కాంగ్రెస్కి టర్న్ అవుతుంది.
ఆ! హ్మ్.
ఆ ఇరవై శాతంలో పద్దెనిమిది శాతం దాకా టర్న్ అవుతుంది.
హ్మ్.
ఓ రెండు శాతం బీజేపీ వైపుకి టర్న్ అయింది.
హ్మ్.
పద్దెనిమిది శాతం ఇటుకు టర్న్ అవ్వడం అడిషనల్ అయింది. కానీ అంత చేసిన కాంగ్రెస్ ఓటు బ్యాంక్ కూడా ఇంతకుముందు అటు పక్కకు పోయింది కదా బీఆర్ఎస్కి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అందువల్లనే కదా కాంగ్రెస్ ఇప్పుడు మన ఎన్ని వచ్చి వచ్చినాయి అని సీట్లు అరవై నాలుగులో అరవై ఏళ్ళు అనేటటువంటిది ఏముందని లెక్క అక్కడ బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్కి ఏమి ఇప్పుడు ఈ ఎలక్షన్ వరకు చూస్తే కాంగ్రెస్ అద్భుతంగా పుంజుకోవడం కాదు, ఓ రకంగా చెప్పాలంటే రేవంత్ ఫ్రీగా కూర్చోవచ్చు కాసేపు, మళ్ళీ స్థానిక ఎన్నికలు వచ్చేదాకా అతను ఊపిరి పీల్చుకోవచ్చు, అధిష్టానం నుంచి ప్రెషర్ లేకుండా ఉంటుంది.
హ్మ్. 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 అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడైతే ఒక హామీ ఇచ్చింది కర్ణాటకలో సిద్ధరామయ్య తీసి రెండున్నర ఏళ్ల తర్వాత డీకే శివకుమార్కి, ఇక్కడ అట్లాంటి హామీ ఏం లేదు కదా, కాబట్టి ప్రాబ్లం లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది కనుక జూబ్లీహిల్స్ ఓడింది అనుకోండి, రేవంత్ని పక్కన కూర్చోబెడతారు ఒక్క ఆరు నెలలు ఏడాది, లేదా ఈయన మళ్ళీ కప్పం కట్టుకోవాలి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అధినాయకత్వానికి.
హ్మ్. అవునా? హ్మ్. అదే. హుహు. హ్మ్.
ఇప్పటికే పాపం ప్రతి ఎలక్షన్ భారతదేశంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా